జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థిక పరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాతో కూడా వివరించారు.
సెటిల్మెంట్ అంటే ఎట్లా కలిసి పోతుందా?
కలిసిండేట్టుగా పంపించినాక చెవు గోపు పగిలిపోయేట్టు మళ్ళీ.
ఓకే, మళ్ళీ.
నెంబర్ తీసుకున్నాను. అయిపోయిందా?
నా పేరు బండ్ల దీపిక అండి. నంబూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను సాయి వెంకటేశ్వర రెడ్డి ప్రేమించుకున్నాము. ప్రేమించుకొని ఇంట్లో తెలియక ఇంట్లో ఒప్పుకోలేదని చెప్పేసి కాకినాడ వెళ్ళాము. పెళ్లి అక్కడే నెల అక్కడే ఉన్నాము. తర్వాత మమ్మల్ని పోలీసులు కనుక్కొని ఎక్కడున్నామో తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి వాళ్ళు మేజర్స్ ఇద్దరు, సో వాళ్ళు ఏం చెప్పినా మీరేం ఒప్పుకోవద్దు, సో వాళ్ళిద్దరు ఇష్ట ప్రకారంగానే చేసుకున్నారు కాబట్టి వదిలేయండి అని చెప్పి కేసు మొత్తం ఫినిష్ చేస్తారు. చేసిన తర్వాత మా ఇంటికి మేము వెళ్ళిపోయాం. మళ్ళీ కాకినాడ వెళ్ళిపోయి అక్కడే ఉంటున్నాము. తర్వాత వాళ్ళ అక్కగారు కోటేశ్వరి గారు ఏం చేశారంటే వాళ్ళిద్దరి పేరు మీద జాయింట్ అకౌంట్ మీద బంగారం ఉంటే దానికి సైన్ చేయాలి అని చెప్పి మమ్మల్ని ఇద్దరిని పిలిపించారు. పిలిపించిన తర్వాత ఆ అబ్బాయిని ఏం చేశారు, సైన్ అయిపోగానే బయట 2 కార్స్ వెయిట్ చేస్తున్నాయి, దాంట్లో కొట్టేసి ఆ అబ్బాయిని ఇంకా వెనకాల పెట్టేసుకొని వెళ్ళిపోయారు. మా తమ్ముడితో పంపించాను ఆ అబ్బాయిని. మా తమ్ముడిని కూడా ఫోన్ లాక్కొని తీసుకొని పక్కకు నెట్టేసి వెళ్ళిపోయారు. ఇలా పెడితే ఇలా ఇంకొక అమ్మాయితో ఉన్నాడని తెలిసింది. ఇలా ఇంకొక అమ్మాయితో ఉన్నాడని. మరి నన్ను అడిగాడు కదా, ఆ అబ్బాయి చేసింది ఏంటి? నేను ఇంకొకటితో ఉన్నానని చెప్తున్నాడు కదా, మరి ఆ అబ్బాయి చేసింది ఏంటి? ఆ అమ్మాయికి చెప్తున్నాడు నేనంటే ఏదో మందు పెట్టి తీసుకొని పోయానంట. మరి తనేం మందు పెట్టిందని తన దగ్గర ఉంటున్నాడు చెప్పండి?
ఈ అబ్బాయిది ఏ ఊరమ్మా?
ఈ అబ్బాయి అయితే నరసరావుపేట అండి, నాది నంబూరు. వాళ్ళ అక్క దగ్గర ఉండేవాడు. నన్ను ఇష్టపడి నన్ను తీసుకొని పోయి, నేనేం తీసుకెళ్ళిపోను కదా, నేనేం బయటికి వచ్చేదాన్ని కూడా కాదు. తనే వచ్చి నన్ను తీసుకొని పోయి ఇలా ఏంటండి ఇన్స్టాలో పరిచయం అండి, ఇన్స్టాలో పరిచయం అండి.
పరిచయం ఎట్టమ్మా? పరిచయం ఎలా పరిచయం అయింది?
ఇలా అలా మాట్లాడుకొని మాట్లాడుకొని ఇలా చేసుకున్నాము, ఇలా వెళ్ళిపోయాము, పెళ్లి చేసుకున్నాం. తర్వాత నా మీదే తిరగబడుతున్నాడు, నువ్వు ఇలాంటి దానివి, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి.
ఇన్స్టాలో పరిచయం ఎన్నాళ్ళు నడిచింది?
ఒక 1 ఇయర్ నడిచిందండి.
1 ఇయర్ ఇన్స్టాలో.
అవునండి. నడిచిన తర్వాత ఇక తర్వాత మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
సార్, నా పేరు కాళేశావళి, నేను బృందావన్ గార్డెన్స్. నా పేరు కాళేశావళి, నేను బృందావన్ గార్డెన్స్ ఏరియాలో ఉంటాను. నాకు భారత్ పేట ఫస్ట్ లైన్లో కృష్ణ చైతన్య ఎంక్లేవ్ అనే అపార్ట్మెంట్లో ఫ్లాట్ నెంబర్ 101, 302 రెండు ఫ్లాట్లు ఉన్నాయి. అయితే ఇందులో 2001 నుంచి 2023 డిసెంబర్ వరకు కటారి రాజ్ కుమార్ అనే అతనికి ఆ రెండు ప్లాట్లు అగ్రిమెంట్ చేసి ఇచ్చాను, రెంటల్ అగ్రిమెంట్ చేసి ఇచ్చాను. రెంటల్ అగ్రిమెంట్ 2023 డిసెంబర్ తర్వాత అతను అద్దె ఇవ్వట్లేదు. వెళ్తే నువ్వెవరురా, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, నీకు అద్దెను, ఇక్కడికి వస్తే గొడ్డలతో నరుకుతానని వాడు పిల్లలు ఇద్దరు ఉన్నారు, మగపిల్లలు, వాళ్ళు వాళ్ళ భార్య అందరూ బెదిరిస్తున్నారు. నేనేంటంటే చిన్న ప్రభుత్వ ఉద్యోగిని, నా పిల్లలు ఏదో చదువుకుంటున్నారు, నేను పీస్ఫుల్గా బతికే మెంటాలిటీ. నేను ఇది భరించలేక సరే ఏదో ఒకటి చేసి పెద్దల్ని కలుద్దామని ఎస్పీ ఆఫీస్కి వచ్చాను. వస్తే ఎస్పీ ఆఫీస్ వాళ్ళు